అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. ముంచుకొస్తున్న భారీ వర్షాలు, ఇక కొన్ని జిల్లాలకైతే అలర్ట్ అయితే జారీ చేసింది ప్రభుత్వము. అండ్ లోతట్టు ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాలనేసి చర్యలు తీసుకోవాలంటూ ప్రజలకైతే విజ్ఞప్తి చేసింది. అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటకైతే రాకూడదనేసి అయితే మనం చూసుకోవచ్చు. ఎటువంటి కొన్ని మనకైతే చెప్పడం జరిగిందనమాట. ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. నాలుగు నాలుగు రోజులు భారీ వర్షాలు ద్రోణి నేపథ్యంలో రాష్ట్రంలో నేటి నుంచి గురువారం వరకు భారీ వర్షాల నుంచి మనకు కురిసే అవకాశం ఉందనేసి వాతావరణ శాఖ తెలిపింది. ఉమ్మడి ఆదిలాబాదు, అదేవిధంగా నిజామాబాదు, వరంగల్, ఖమ్మం జిల్లాల్లో భారీ వర్షాలు పడేటట్టు అవకాశాలు ఉన్నట్టు, ఇక మిగతా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వెల్లడించింది. హైదరాబాద్లోనూ ద్రోణి ప్రభావం ఉంటుందని తెలిపింది. కాగా కొద్ది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలతో వాతావరణ పరిస్థితులు మారిన విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈ జిల్లాలు ఎవరైతే పెట్టినారో అవన్నీ రైతులు కావచ్చు, తగిన చర్యలు అయితే తీసుకోండి. మీకు పంటలకు సంబంధించింది కావచ్చు, ఒకవేళ వరి ధాన్యాలు ఉంటే తగిన చర్యలు అయితే తీసుకోండి. అండ్ ఎటువంటి తాజా అప్డేట్ మన ఛానల్లో ఉంటుంది. వెంటనే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. జై హింద్.